ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన, డివిజన్లు, మండలాల మార్పు చేర్పులపై మంత్రులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షకు మంత్రులు అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు తదితరులు హాజరయ్యారు. జిల్లాల పునర్విభజనపై సీఎం చంద్రబాబు ఇటీవల మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అధ్యయనం చేసిన మంత్రుల కమిటీ ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. దానిపై సీఎం చంద్రబాబు 2 రోజులుగా కసరత్తు చేస్తున్నారు. మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా 2 కొత్త జిల్లాలతో పాటు పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంతో రంపచోడవరం కేంద్రంగా మరో జిల్లా ఏర్పాటు అంశం తెర మీదకు వచ్చింది. రంపచోడవరం, చిత్తూరు డివిజన్లు కలిపితే గోదావరి జిల్లా మరింత పెద్దదిగా తయారవుతుందని భావిస్తున్న నేపథ్యంలో ఈ ప్రతిపాదనను పరిశీలిస్తున్నారు. జిల్లాల సరిహద్దుల మార్పు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై సీఎం చంద్రబాబు కొన్ని సూచనలు చేశారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి, ఏపీలో కొత్త జిల్లాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది కదా, దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, ఏదైతే ఏపీలో కొత్తగా 3 జిల్లాలను ఏర్పాటు చేసేందుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఏదైతే నూతనంగా మార్కాపురం, మదనపల్లి, అలాగే రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని మొత్తం మీద అయితే సీఎం చంద్రబాబు నిర్ణయించారు. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదిక పైన వరుసగా రెండో రోజు సమీక్షించిన సీఎం కొన్ని మార్పులను చేర్పులకు ఆమోదం అయితే తెలిపారు. మరోవైపు కొత్తగా అంటే ఈ 3 జిల్లాలతో పాటు కొత్తగా 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు కూడా సీఎం చంద్రబాబు అంగీకారం తెలిపారు. ఏదైతే అనకాపల్లి జిల్లాలోని ఏదైతే నక్కపల్లి రెవెన్యూ డివిజన్, అలాగే ప్రకాశం జిల్లాలోని అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే ఏదైతే మదనపల్లి జిల్లాలో పీలేరు రెవెన్యూ డివిజన్, అలాగే నంద్యాల జిల్లాకు సంబంధించి బనగానపల్లి రెవెన్యూ డివిజన్, అలాగే సత్యసాయి జిల్లాలోని మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలనేసి నిర్ణయించారు. అంతేకాకుండా కర్నూలు జిల్లాలోని ఏదైతే ఆదోని మండలాన్ని విభజించి పెద్ద హరివరాన్ని మొత్తం మీద అయితే కొత్త మండలంగా ఏర్పాటు చేసేందుకు సీఎం దాదాపుగా అంగీకరించడం అయింది. ఏదైతే నిన్న కూడా దీనిపైన ఒక కసరత్తు అయితే జరిగింది. నిన్న కూడా ఆయన దీనిపైన అంటే స్వయంగా సీఎం ఏదైతే మంత్రి ఉపసంఘంతో ఆయన భేటీ అయ్యారు. నిన్న ఈ రోజు కూడా ఆయన భేటీ అయ్యి దీనిపైన ఒక కసరత్తు అయితే చేశారు. తుది దశకైతే చేరుకుంది. ఓవరాల్ గా చూస్తే ఈ 3 జిల్లాలు ఏర్పాటు చేయాలన్నది మొత్తం మీద ఏదైతే ప్రజల అభిప్రాయం అవ్వచ్చు, భౌగోళిక స్వరూపాలు అవ్వచ్చు, వీటిని బట్టి మొత్తం మీద అయితే 3 జిల్లాలుగా ఏదైతే ఏర్పాటు చేసేందుకు, కొత్తగా ఏర్పాటు చేసేందుకు మొత్తం మీద అయితే సీఎం ఆమోదం తెలపడం జరిగింది. ఏదైతే ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలకు ఇప్పుడు అదనంగా 3 జిల్లాలు అంటే మొత్తం మీద 29 జిల్లాలుగా ఏర్పాటు చేసే అవకాశం అయితే మొత్తం మీద కనిపిస్తోంది. అంటే ఓవరాల్ గా చూస్తే 29 జిల్లాలకు దాదాపుగా ఫైనల్ అయినట్లుగానే మనం భావించాలి సౌజన్య. ఓవరాల్ గా చూస్తే ఇప్పటికే ఏదైతే మొదటి నుంచి ఏదైతే మార్కాపురం, మదనపల్లి జిల్లాలు అనుకున్నారు, అయితే అకస్మాత్తుగా సడన్ ఆఫ్ ఆల్ గా రంపచోడవరాన్ని కూడా ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలన్నది నిన్న ప్రపోజల్ వచ్చి నిన్న ఆయన సీఎం చెప్పడం జరిగింది. దీనికి కొన్ని కారణాలు అయితే ఉన్న సంగతి ఆల్రెడీగా కొన్ని ఏ కారణాలు అవసరమో దానికి ఉన్న కసరత్తు ఏంటి, ఎలా చేయాలి అన్న దానిపైనే ఆయన పూర్తిగా దృష్టి పెట్టి మొత్తం మీద దాన్ని కూడా ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలన్నది సీఎం భావించారు. దానికి తగ్గట్టుగానే నిన్న ఆయన ఎప్పుడైతే ఈ మార్కాపురం, మదనపల్లి పైన కాకుండా రంపచోడవరాన్ని కూడా ఖచ్చితంగా జిల్లా చేస్తే బాగుంటుందన్నది సీఎం దృష్టికి, సీఎం ఇట్లా అధికారుల దృష్టికి, అలాగే మంత్రి ఉపసంఘం దృష్టికి కూడా ఆయన తీసుకువెళ్ళడం జరిగింది. దీనికి తగ్గట్టే ఇప్పుడు మొత్తం మీద అయితే 3 జిల్లాలను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే అధికారులతో నిన్న సమీక్షించిన సీఎం నిన్న అలాగే ఈ రోజు కూడా పూర్తిగా మొత్తం మీద దీనిపైన ఒక ప్రజెంటేషన్ లాగా ఇచ్చారు అధికారులు కూడా. అంటే ఏ జిల్లాలు ఏర్పడితే అలాగే రెవెన్యూ డివిజన్లను కూడా ఎలాగ ఏర్పాటు చేయాలన్న దానిపైన నిన్న అధికారులు నిన్న ఒక కంక్లూజన్కి వచ్చారు. దానిపైన సీఎంకి అయితే నిన్న ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మొత్తం మీద దీనిపైన ఒక తుది కసరత్తు అయితే చేసి ఫైనల్ గా ఈ 3 జిల్లాలు ఉండాలన్నది మొత్తం మీద అయితే చేయడం జరిగింది. అయితే ఈ రంపచోడవరం అన్నది సీఎం ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన కూడా అంటే దీనికి అవసరమైన కసరత్తు చేయాలని నిన్న ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు దాన్ని వెంటనే ఆమోదించడం జరిగింది. మొత్తం మీద 3 జిల్లాలను అయితే మొత్తం మీద ఫైనల్ చేసినట్లుగా మనకైతే తెలుస్తోంది సౌజన్య. ఏదైతే అంటే దీనికి ప్రధాన కారణం ఒక్కటేగా భావించాలి. ఎందుకంటే రంపచోడవరం అన్నది ఒక మొత్తం మీద ఈ దానికి అవసరమయ్యే నిధులు కానీ మిగతా కొత్త జిల్లాకు అవసరమయ్యే ఏర్పాట్లు ఎలా చేయాలి ఏంటి అన్న దానిపైనే ఇక్కడ దృష్టి పెట్టారు. ఎందుకంటే పోలవరం ముంపు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని నిన్న సీఎం భావించారు. దానికి తగ్గట్టే అధికారులకు తగిన సూచనలు అయితే చేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే ముంపు గ్రామాల వివరాలతో అధికారులు నివేదిక తయారైతే చేశారు. దీనిపైన ఈ రోజు చర్చించారు. దీంతో మొత్తం మీద రంపచోడవరాన్ని కూడా ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలన్నది మొత్తం మీద అయితే తెర మీదకి వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఓవరాల్ గా చూస్తే ఈ జిల్లాను కూడా రంపచోడవరాన్ని కూడా ఇప్పుడు జిల్లాగా ఏర్పాటు చేశారు. అదే విధంగా రెవెన్యూ డివిజన్ అని చూసుకుంటే కూడా కొన్ని ప్రతిపాదనలు ఏదైతే అంటే ప్రజల నుంచి సూచనలు కానీ ఏదన్నా మిగతా సలహాలు సూచనలు కానీ మంత్రి ఉపసంఘం ఏదైతే తీసుకున్న తర్వాత దీనిపైన పూర్తిగా ఒక నివేదిక రూపంలో తయారు చేసిన తర్వాత ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చెప్తున్నా ఏవైతే రెవెన్యూ డివిజన్లన్నా దీని మీద కొంత కసరత్తు అయితే చేయడం జరిగింది. గత ఇప్పటికే అంటే ఈ రోజుతో ఇది మూడో మీటింగ్. ఫస్ట్ మీటింగ్ లోనే దీనిపైన కొంత ఐడియా వచ్చింది. దానిపైన దానికి అనుగుణంగానే ఎక్కడెక్కడ రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే నియోజకవర్గాలకి దూరంగా ఉంటే ఏదైతే అంటే హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ ఏదైతే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏవైతే రెవెన్యూ డివిజన్లు దూరంగా ఉంటే ప్రజలు జిల్లాల హెడ్ క్వార్టర్స్ రావడానికి కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి జిల్లాల హెడ్ క్వార్టర్స్ ఏమన్నా దానికి తగ్గట్టు దానికి అనుగుణంగా దగ్గరగా ఉండే మండలాలు ఏమన్నా ఉంటే జిల్లాలోనే ఉన్న జిల్లాల్లోనే కలపాలన్నదే ఫస్ట్ నుంచి వస్తున్న ఒక అభిప్రాయం. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే కసరత్తు చేశారు. ఓవరాల్ గా చూస్తే ఇప్పుడున్న కొత్తగా వచ్చినటువంటి ఏవైతే 3 జిల్లాలు ఉన్నాయో ప్రజల అభిప్రాయము మొత్తం మీద తీసుకున్న తర్వాతనే దీని మీద ఒక తుది కసరత్తు చేసిన తర్వాతనే దీన్ని ఫైనలైజ్ అయితే చేయడం జరిగింది. సౌజన్య, ఓవరాల్ గా చూస్తే మొత్తం మీద ఇప్పుడు ఉన్న ఏవైతే 26 జిల్లాలు మొత్తం ఇప్పుడు ఒక 3 కొత్తగా అంటే మొత్తం మీద 29 జిల్లాలకు ఏర్పాటు చేసేందుకైతే మొత్తం మీద సీఎం అంగీకారం తెలిపారు. సౌజన్య,
అంటే హేమంత్, ఆల్రెడీ ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కూడా జిల్లాల పునర్విభజన చేసింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం చేస్తోంది కాబట్టి ఈ జిల్లాల మార్పులు చేర్పులు కావచ్చు, రెవెన్యూకి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, వీటికి సంబంధించి ఆ నియోజకవర్గ ప్రజల నుంచి సానుకూలంగానే స్పందన వస్తుందా లేకపోతే ఎలా ఉంది?
దీనిపైన అందుకే దీనిపైన మొదటి నుంచి చెప్తున్నట్టు సౌజన్య, ఏదైతే ప్రజల అభిప్రాయాన్ని మెయిన్ గా తీసుకోవడం అంటే వాళ్ళ అభిప్రాయాల సేకరణ తర్వాతనే ఈ కసరత్తు చేశారు. దీనికి కొంత టైం కూడా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో అంటే మీరు అన్నట్లుగా గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే ఏకపక్షంగా నిర్ణయాలు జరిగాయి, ప్రజల అభిప్రాయం తీసుకోకుండానే ఈ జిల్లాల విభజన జరిగింది అన్నది ఒక ఒక చర్చ జరిగింది. దీనిపైన ఎప్పుడైతే జిల్లాల విభజన అంటే టీడీపీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లాల ఏదైతే కొత్తగా ఏర్పాటు చేయాలన్న జిల్లాల ఏర్పాటు విషయంలో ఏదైతే వైసీపీ చేసిన తప్పులను తిరిగి తాము తప్పులు చేయకుండా ప్రజల అభిప్రాయాన్ని సేకరించిన తర్వాతనే, దీని తుది కసరత్తు చేసిన తర్వాతనే ఇప్పుడు ఈ జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిన్నటి వరకు ఈ మార్కాపురం తర్వాత మదనపల్లి మాత్రమే కొత్త జిల్లాలుగా చేయాలన్న ఆలోచన ఉండేది. అయితే సడన్ ఆఫ్ ఆల్ ఏదైతే ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి chandrababu ఒక్కసారిగా ఈ రంపచోడవరం కేంద్రాన్ని పోలవరం జిల్లాలను కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలనుకొని ఎప్పుడైతే ఆయన నిర్ణయం తీసుకున్నారో వెంటనే అధికారులకు కూడా దీన్ని దృష్టికి తీసుకెళ్లారు. దీనిపైన కొంత కసరత్తు చేసి ఫైనల్ గా ఎలా చేస్తే బాగుంటదన్న అభిప్రాయాన్ని కూడా కనుక్కోవాలన్నట్లుగా ఆయన చెప్పడం జరిగింది. ఇది కూడా కొంత ఆమోదదాయకంగా ఉండడంతోనే వెంటనే ఈ రంపచోడవరం కేంద్రాన్ని కూడా ఏదైతే కేంద్రంగా ఈ పోలవరం జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిని అంతా కలిపి రంపచోడవరంని కొత్త జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద కమిటీ ఏదైతే మంత్రుల కమిటీ ఏదైతే ఉందో ఇది ఇచ్చిన నివేదిక ప్రకారమే సీఎం దానికి అనుగుణంగానే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే మంత్రి ఉపసంఘం ఏదైతే ఉందో ఇది ప్రజల అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వస్తోంది. క్షేత్రస్థాయికి వెళ్లడం జరిగింది. మంత్రుల ఉపసంఘం ఏదైతే ఉందో ఈ మంత్రుల ఉపసంఘం క్షేత్రస్థాయికి వెళ్లి ప్రజల అభిప్రాయాన్ని తీసుకున్నారు. ఎలా అంటే ప్రజలకు ఏం అవసరం అవుతుంది, భౌగోళిక స్వరూపాన్ని కూడా చూడడం జరిగింది. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్ కు ఏమైనా దూరం ఉన్న మండలాలను ఇటు కొత్త జిల్లాల్లో ఏమైనా ఇబ్బందులు వస్తాయా లేకపోతే పాత జిల్లాల్లోనే అలాగే ఉంచాలా అన్న దానిపైన కొంత ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. దీనిపైన స్వయంగా మంత్రులే క్షేత్రస్థాయికి వెళ్లారు. క్షేత్రస్థాయిలో అందరితో ప్రజలతో మాట్లాడి ఒక వాళ్ళు నచ్చితేనే అంటే వాళ్ళకు అనుగుణంగానే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఇప్పుడు తీసుకున్న అనుగుణంగా తీసుకున్న నిర్ణయానికి అందరికీ ఆమోదదాయకంగానే ఉంటుందనేసి ఇప్పుడు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో ఓవరాల్ గా చూసి అంటే ఇటు నాయకులు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు. అంటే స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా దీనిపై చర్చించడం జరిగింది. కొత్త జిల్లాలకు సంబంధించి అవ్వచ్చు, అలాగే రెవెన్యూ డివిజన్లు అవ్వచ్చు. అంటే కొత్తగా ఇప్పుడు ఏవైతే ఏర్పడ్డాయి, ఇప్పుడు కొత్తగా 3 జిల్లాలు, అలాగే మరోవైపు కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు, ఇవి మొత్తము ప్రజల అభిప్రాయాన్ని సేకరించిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నారు. Soujanya.
Thank you Hemanth.